वाह पति को का इक्के रात बांध के बैठे लड़के रात बांध के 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 लड� అక్కడ లేదు అక్కడ లేదు అక్కడ ఉంది అది అక్కడ ఉంది సార్ ఆమెని దగ్గర కూడా మాట్లాడండి ఆయన దగ్గర కూడా మాట్లాడండి ఆయన దగ్గర కూడా మాట్లాడండి మీరన్నగా చూసాం మీసారి చెవరించిన పోర్టల్ గట్టండి మీరన్నగా ముందున్నాడు అతను అడిగాలి సార్ మనం బ్యాస్ కూడా మనం ధర్మాన్ని మీ దగ్గర కనబడతానండి నేను దగ్గర తెలుస్తుంది ರೈತ <muchas> ಬಂದ મજેયા ખલે મજેયા તો આ એડિકટ પાસ પાક સંબંધાઈ પાંચ બિરાદા એના બેંકિંગ બોલ અડતું ને ઓ બેંક કો લાગાત ને મજેયા પાંચ કો બેંકર આઈ પાડો આ એકાઉન્ટ ਕੀ ਜਾਨ ਲਗੀ ਕੀ ਮਾੜਾ ਦੇ ਹੁੰਨੋ ਮੈਂ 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 ਮੈਂ